WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో పాటుకున్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మరియు అమ్మవారి సేవకులు బ్రహ్మశ్రీ muralidhar sharma గురువు గారు ఉన్నారు. మార్చి నెలలో ద్వాదశ రాశుల వారందరికీ కూడా ఏ విధంగా ఉండబోతుందో గురువుగారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, మార్చి నెలలో ద్వాదశ రాశుల వారందరికీ కూడా ఏ విధంగా ఉండబోతుందో తెలియచేయండి. ఏమైనా ఇబ్బంది ఉంటే జాగ్రత్తలు తీసుకోవడానికి పరిహారాలు కూడా తెలియచేయండి. ముందుగా మార్చి నెలలో మేషరాశి వారందరికీ ఈ విధంగా ఉండబోతుంది.
తప్పకుండా అమ్మ. ఇక్కడ మేషరాశి అని ఒకటే కాదు, ద్వాదశ రాశులకు కూడా నా యొక్క చిన్న మాట.
ఉమ్. ఉమ్.
ఇక్కడ మేషరాశి కానీ లేదా తులారాశి కానీ కుంభరాశి కానీ, అదేవిధంగా మిథున రాశి కానీ కర్కాటక రాశి కానీ ధనస్సు రాశి కానీ వీరికి ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శనితో గురుబలము తక్కువ ఉండడం వల్ల కొంత గోచార రీత్యా కొన్ని ఇబ్బందులు అనేటువంటివి ఎదురవుతుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
అదేవిధంగా మరీ ముఖ్యంగా జాతకంలో శనిపాలిత గ్రహాలు, గురుపాలిత గ్రహాలు అనేటువంటివి ఉంటాయి.
ఉమ్.
సో మన లగ్నం ఏదైతే ఉంటుందో ఆ లగ్నం నుంచి వన్ ఫైవ్ నైన్ ఇవి ఏవైనా కూడా శుభులు మనకు. కనుక మన జాతకంలో మన లగ్నం నుండి వన్ ఫైవ్ నైన్, అదేవిధంగా లాభస్థానము కొన్ని కొన్ని స్థానాలు చూసుకొని ఇవి గురుపాలితన శనిపాలితన, మరి నడిచేటువంటి దశ గురుపాలిత దశ నడుస్తుందా శనిపాలిత దశ నడుస్తుందా, ఈ దశలను మనం బేస్ చేసుకొని ఎలాంటి రెమెడీస్ చేసుకోవాలి. గురుపాలిత అయ్యిందనుకోండి జపాల దానాల, శనిపాలిత గ్రహాలు అయ్యే సందర్భాలలో హోమాల, ఇలాంటివి కొన్ని కొన్ని ఉంటవి. సో ఇవి మనం చూసుకొని ముందుకు వెళ్ళాలి. ఇక్కడ గోచార రీత్యా గ్రహాలు మారుతాయి, కానీ గ్రహచారంలో మనం జన్మించినటువంటి సమయానికి ఒక లగ్నము, ఆ లగ్నాన్ని బేస్ చేసుకొని గ్రహాలు అనేటువంటివి ఒక్కొక్క స్థానంలో ఉండబడతాయి. ఆ ఉన్నటువంటి స్థానాలలో అండ్ మీరు జన్మించినటువంటి డేట్ కూడా ఎంతో ముఖ్యం. ఆ డేట్కు సంబంధించి కొన్ని గుడ్ డేస్ అని కానీ బ్యాడ్ డేస్ అనేటువంటివి ఉంటాయి. సో బ్యాడ్ డేస్లో మీకు తెలియకుండానే మీకు తెలియకుండానే వీరు ఏదైనా వర్క్ మొదలు పెట్టున్నారనుకోండి, అది తరచూ ఆటంకాలు వస్తూ ఉంటాయి. సో ఇలాంటివి సబ్జెక్ట్ తప్పకుండా హండ్రెడ్కు టూ హండ్రెడ్ పర్సెంట్ ఇవి చూసుకొని మనం ముందుకు వెళ్ళడం వల్ల కొన్ని లక్కీ నెంబర్స్ ఏమిటి, అన్లక్కీ డేస్ ఏమిటి, ఇవన్నీ హండ్రెడ్ పర్సెంట్ చూసుకొని ముందుకు వెళ్ళాలి. దీనివల్ల వందకు ఎయిటీ పర్సెంట్ మనకు రిజల్ట్ అనేటువంటిది ఉంటుంది. ఇక గోచారము అంటే ఈ గ్రహాలు సంవత్సరానికి ఒకసారి ఈ యొక్క గురువు కానీ, నెలకొకసారి సూర్య భగవానుడు కానీ, చూడండి ఇప్పుడు కుజుడు స్తంభించున్నాడు. రియల్ ఎస్టేట్ అనేటువంటిది మొత్తం భూమి పడిపోయి ఉంది ఎక్కడ చూసినా కూడా.
అవును.
సో దానికి సంబంధించినటువంటి రిజల్ట్ అనేటువంటిది ఇప్పుడు లేదు ఎక్కడ. సో మరలా కుజుడు యథావిధిగా బయలుదేరేటువంటి సమయానికి అంతా ఒక కొలిక్కి వస్తుంది. కనుక కొందరు కొందరు కొన్ని కొన్ని కొత్త విషయాలు చెప్పి మిమ్మల్ని మభ్యపెట్టేటువంటి విధంగా కూడా ఉన్నారు. కనుక దయచేసి మోసపోకుండా సబ్జెక్ట్ ఉండేటువంటి వారిని మీరు కలిసేటువంటి ప్రయత్నం చేయండి. మరి ముందుగా మేషరాశి. మేషరాశి వారికి ఈ మార్చి నెలలో కొంత అనవసరమైనటువంటి ప్రయాణాలు, కొన్ని మీపై కొంత నెగిటివ్ స్ప్రెడ్ అయ్యేటువంటి సందర్భం కానీ, జాబ్ రిలేటెడ్ ఇష్యూస్ కానీ ఫస్ట్, లేదా ఏదైనా వెహికల్స్ రిపేర్ రావడం కానీ, ఏదైనా కొత్తగా ప్రయత్నం చేయాలి అనుకుంటే యంత్ర సంబంధిత ఏదైనా అది కొంత రిపేర్స్ రావడం కానీ, లేదా కొంత ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు ఉండే పరిస్థితి ఉంటుంది. చిన్నపాటి గొడవలు ఏర్పడేటువంటి పరిస్థితి ఉంటుంది. అదేవిధంగా కొంత ప్రాణాపాయ సూచన కూడా కనబడుతుంది. అంటే కొంత వయసు పైపడినటువంటి వారికి కానీ, ఏమైనా హాస్పిటలైజ్డ్ వెళ్ళాలి అని అనుకునేటువంటి వారు కానీ కొంత తప్పకుండా మీ యొక్క లక్కీ డే చూసుకొని వెళ్తే బాగుంటుంది. అదేవిధంగా సమీప బంధు నష్టము, అంటే రిలేటివ్స్తో కొన్ని తగాదాలు ఏర్పడే పరిస్థితి గోచరిస్తూ ఉంది. అదేవిధంగా స్టమక్ రిలేటెడ్ ఇష్యూస్, ఇవి లేడీస్కైనా జెంట్స్కైనా కూడా ఉదర సంబంధిత ఇబ్బందులు కనబడుతున్నవి. దీంతో పాటుగా కొంత ధనానికి సంబంధించినటువంటి ఇబ్బందులు కూడా ఏర్పడబోతున్నవి. అదేవిధంగా సంఘంలో కొంత అగౌరవము, మీరు గౌరవప్రియులే కానీ సంఘంలో కొందరు మిమ్మల్ని నెగిటివ్ చేస్తున్నారు. వెన్నుపోటు కావచ్చును, మీరెంతో నమ్మినటువంటి వ్యక్తుల నుండి వెన్నుపోటు ఎదురయ్యేటువంటి పరిస్థితి కావచ్చును. అదేవిధంగా ఎంతో ఇష్టంగా పనిచేసే చోట మీరు ఆ యొక్క ఉద్యోగం వదిలేసి వేరే జాబ్ వెతుక్కునే పరిస్థితి ఉంటుంది. అలాంటి సిచ్యువేషన్ క్రియేట్ అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది అక్కడ. అదేవిధంగా శారీరక శ్రమ, దీంతో పాటుగా డబ్బు మాత్రం అధికంగా ఖర్చు అయ్యేటువంటి సమాధానం ఉంది. శత్రు వృద్ధి ఉంది ఇక్కడ. శత్రు వృద్ధి అంటే ఎవరు భయపడాల్సినటువంటి పని లేదు. మిరియాలను తీసుకోవాలి, ఒక క్యాండిల్ వెలిగించాలి. ఒక్కొక్క మిరియం తీసుకొని ఒక సూదికి గుచ్చుతూ ఆ యొక్క మిరియాలను ఈ యొక్క క్యాండిల్కు కాలుస్తూ ఆ వచ్చేటువంటి వాసన ఏదైతే ఉందో ఆ వాసనను మీరు పీలుస్తూ ఉండాలి. విన్నారా మేషరాశి వారు? జాగ్రత్తగా వినండి. ఇక అదేవిధంగా కొంత యంత్ర సంబంధిత ప్రమాదాలు ఇందాక మనం చెప్పుకున్నాం. దుష్టులతో కలహాలు కూడా కనబడుతున్నవి. సో చాలా జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా ఆశించినటువంటి కార్యం ఏదైతే ఉందో అది చెడిపోయేటువంటి పరిస్థితి ఉంది. చెడగొట్టడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు చాలామంది. కొంత రోగవృద్ధి కనబడుతుంది, కొంత కష్టకాలంగా ఏర్పడుతూ ఉంది. సౌఖ్యంగా మీరు పనిచేసే చోట అసౌఖ్యంగా పనిచేసేటువంటి పరిస్థితి కనబడుతుంది. అదేవిధంగా ఈ యొక్క మేషరాశి వారికి వివాహం కాని వారికి తప్పకుండా వివాహ ప్రయత్నాలు ముందుకు వెళ్ళబోతున్నాయి. సంతానం కాని వారికి హండ్రెడ్ పర్సెంట్ సంతానం అయ్యేటువంటి పరిస్థితి కనబడుతుంది. దీంతో పాటుగా కుటుంబంలో చక్కటి సౌఖ్యము, కీర్తి వృద్ధి, ధనాదాయము, అదేవిధంగా పట్టుదల ఏదైతే ఉందో కొంత సడలింపు, అనూహ్య ప్రమాదాలు, కొంత దరిద్రముగా ఉండేటువంటి పరిస్థితి, బంధు విరోధము, శారీరక శ్రమ అనేటువంటిది ఇంకా అధికంగా కనబడుతుంది. తప్పకుండా ఆయుధఘాతాలు ఉన్నవి ఇక్కడ, అంటే యంత్ర సంబంధిత అని చెప్పి చెప్తున్నా, ఇది మూడోసారి చెప్తున్నా. వాహనాలు నడిపేటువంటి సందర్భాలలో పిల్లలు కానీ పెద్దలు కానీ ఖచ్చితంగా కూడా తగు జాగ్రత్తలు తీసుకోవాలి. తగు జాగ్రత్తలు తీసుకోకుండా వాహనాలు టూ వీలర్స్ కానీ ఫోర్ వీలర్స్ కానీ పిల్లలకి ఇవ్వడం వల్ల యాక్సిడెంట్స్కి గురి అయ్యేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. ఇక మరీ ముఖ్యంగా హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ కావచ్చును, కొంత బద్ధకస్తం కావచ్చును, లేదా స్థాన చలనాలు కావచ్చును, హౌస్ చేంజెస్ కావచ్చును, ఇంటి నిర్మాణానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు కావచ్చును. అదేవిధంగా కొంత విచారము, వ్యయ ప్రయాసలు అన్ని రకాలుగా కూడా చూసుకుంటే కొంత మేషరాశి వారికి ఈ రాబోయే పదకొండు నుండి పన్నెండు నెలలు కూడా ఎంతో శుభంగా ఉంది. గురుగ్రహము, శనైశ్వరుడు ఏలినాటి శనిలో మొదటి పదకొండు నెలలు మీకు ఖచ్చితంగా కూడా మంచి గుర్తింపును తీసుకుని వచ్చే పరిస్థితి అయితే ఉంది. ఇందులో మీరు ఎంతమేర ధర్మంగా ఉంటున్నారు, సత్యంగా ఉంటున్నారు అనేటువంటిది చూసుకుని ఉండడం వల్ల ఆ యొక్క ఫలితం అనేటువంటిది మీకు లభిస్తుంది. కనుక ఆంజనేయ స్వామి ఆరాధన కానీ, అదేవిధంగా ఈశ్వరునికి అభిషేకాలు కానీ చేసుకోవడం వల్ల అద్భుతమైనటువంటి ఫలితం మీ సొంతం. All the best.